పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం మాజీ ఉప ముఖ్యమంత్రి పాముల పుష్పశ్రీవాణి ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు పరీక్షిత్ రాజు, అరకు ఎంపీ తనూజారాణి హాజరయ్యారు. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో పోస్టర్లు విడుదల చేశారు. పుష్ప శ్రీవాణి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఆచరణకు నోచుకుని హామీలను చెప్పి ప్రజలను మోసం చేసిందని, వారి మేనిఫెస్టోను వారికే చూపించే కార్యక్రమమే ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అన్నారు. ఈ కూటమి ప్రభుత్వం గడప గడపకి వెళ్లడం అంటే ఫోటో ఫోజులకు మాత్రమే పరిమితమన్నారు. వీధిలో ఒక ఇంటికి మాత్రమే వెళ్లి వెనక్కి వచ్చేస్తున్నారని, ఎందుకంటే ప్రతి ఒక్క ఇంటికి వెళ్లాలంటే ఆ నాయకులు భయపడుతున్నారని, కూటమి ప్రభుత్వానికి దమ్ము ధైర్యం ఉంటే మీ మేనిఫెస్టో పట్టుకుని రండి, ప్రతి ఇంటికి వెళ్లామని, ప్రజలు మీకు ఎలాంటి సత్కారం ఇస్తారో కల్లారా చూద్దామని టీడీపీ నేతలకు సవాల్ విసిరారు. చంద్రబాబు ఎలక్షన్ ముందు సంపద సృష్టిస్తామన్నారు, కానీ గెలిచాక సమస్యలు సృష్టిస్తున్నారని, ఎలక్షన్ ముందు ఆస్తులు సృష్టిస్తున్నామన్న వ్యక్తి ప్రభుత్వంలోకి వచ్చాక అప్పులు సృష్టిస్తున్నారని ఎద్దేవా చేశారు. చంద్రబాబు విషం చిమ్మే పాలనను ప్రజలకు అందిస్తున్నారన్నారు.
విముక్తి లభించిన తరుణం అట. అంటే రాచరిక కోట రాచరికపు కోట పాలన నుండి విముక్తి లభించిన తరుణం అని పోస్టర్ వేశారు. నేను ఒకటే చెప్తున్నా, మాటి మాటికి కోట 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 అనే వాళ్ళందరికీ కూడా ఈ వేదిక నుంచి ఒక మాట చెప్తున్నా. మేరంగి కోట అంటే దశాబ్దాలుగా ప్రజలకి సేవ చేసిన శత్రుచర్ల కోట అని చెప్పి. ఇది రాచరికపు కోట కాదు, రాజనీతిని పాటించే కోట అని చెప్పి సందర్భంగా ఈ కోటను మట్టితోటో రాళ్లతోటో ఇసుకతోటో కట్టినటువంటి కోట కాదు. ఈ కురుపాంలో ప్రేమ, అభిమానం, ఆత్మీయతతో ప్రజలు కట్టుకున్న ప్రజాస్వామ్య కోట అని చెప్పి తెలుసుకో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది నువ్వు కట్టుకున్న అవినీతి కోట లాంటి కోట కాదు. నువ్వు పుట్టక ముందే ప్రజలకు అండగా నిలిచినటువంటి కోట అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ కోట గుమ్మంలో అడుగు పెట్టిన ఎవరైనా సరే కాదు, లేదు, జరగదు అనే పదం లేకుండా పనులు చేయించుకుని వెళ్ళినటువంటి కోట మేరంగి శత్రుచర్ల కోట అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ కోటలో ఈ కోటలో ఉన్నది అధికారం చలాయించే రాచరికం కాదు. ఈ కోటలో ఉన్నది ఆపదలో ఆదుకునే మానవత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ కోటలో ఉన్నది రాణి కాదు, నిత్యం ప్రజలకు సేవ చేసే శత్రుచర్ల పరీక్షిత్ రాజు పుష్ప శ్రీవాణి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒకటే ఒకటి మాత్రం సీరియస్ గా చెప్తున్నా, ఈ కోట మీద ప్రజలకున్న నమ్మకాన్ని, ఈ కోట మీద ప్రజలకున్న అభిమానాన్ని నువ్వు పది జన్మలు కాదు కదా వంద జన్మలెత్తినా పొందలేవు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ కోట మీద ఇంకొకసారి మీ మాట వాలిందో ఈ కోటలో ఉన్న కోట దు- ఈ కోటలో ఉన్న కోట దుర్గమ్మ తల్లి ఉగ్ర రూపం ఎలా ఉంటుందో ఈ కోటని నమ్మిన ప్రజలు, అభిమానులు నీకు రుచి చూపిస్తారు, జాగ్రత్త అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు కోట లేకపోతే కోట కోట లేకపోతే గానీ నీకు సీటు లేదు, కోట లేకపోతే నీ గెలుపే లేదు అన్నది నువ్వు గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే.